Polavaram నిర్వాసితుల కోసం ఇప్పుడు చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇస్తున్నారు. మీకు అందిందా?
అందింది.
ఎంత వచ్చింది?
మాకు రావాల్సింది ఇల్లు కచ్చరి అక్కడ వద్దనుకున్నది ఇక్కడ నా ఇంట్లో వచ్చింది. 6.5 మొత్తం వచ్చేసినాయి, మొత్తం వచ్చేసినాయి.
అన్నీ వచ్చేసినాయా? ఓకే, పండగ ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
ఆయన ఫోటోకి పాలాభిషేకం చేశాను నేను.
ఓ
చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టుకొని పాలాభిషేకం చేశాను.
ఓకే, అంత సంతోషంగా ఉన్నారు మీరు?
అంత సంతోషంగా ఉన్నాను నేను. కానీ చంద్రబాబు కూటమి మట్టుగా మామూలు పనులు చేయట్లేదు. కానీ ఆ ప్రభుత్వాన్ని ఇంకా కొన్ని 10-15 సంవత్సరాలు పోవాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఏంటి అంత నచ్చేసారా?
నచ్చేశారు. నేను వాస్తవంగా చెప్పాలంటే ఇంతకుముందు నాకు ఏ ఆధారం కూడా రాలేదు. సరే, పోయినసారి R&R డబ్బులు పడ్డాయి, కొంతమంది ఈ వర్షం మొత్తం అయిపోయారు. అప్పుడు నా పేరు మిస్ అయిపోయింది. ఇప్పుడు మట్టుకు మొత్తం పడిపోయినాయి నాకు.
ఓకే, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నేను గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా కొంత డబ్బును కలిపి R&R కింద 10,50,000 ఇస్తా అన్నాడు. వేసారా మరి?
వేయలేదండి, వేయలే.
మరి మాయ మాటలు చెప్పి దగా చేశారు మిమ్మల్ని?
సరే, దగా చేశారు, అసలు ఇవ్వలేదు కాబట్టి మనం ఆ మాట అనలేము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చింది కాబట్టి ఇచ్చిందని చెబుతున్నాం. ఇవ్వలేని దాన్ని మనం ఏం చెప్పగలం కరెక్ట్గా? ఇప్పుడు అవతల అప్పుడు బడ్జెట్ అనేది కూడా ఉండాలిగా. ఇప్పుడు కొద్దిగా అందరూ కూటమి ద్వారా ఉన్నారు కాబట్టి కొద్దిగా అవకాశం కుదిరింది. మొన్న కూడా చంద్రబాబు నాయుడు పోలవరం వచ్చిన రోజు కూడా 2026లో కొడతానని చెప్పి ఒక మాట అన్నాడు. కానీ అందరూ కొద్దిగా నిరాశపడ్డాం. అనుకోకుండా సంక్రాంతి ముందు కొట్టింది కాబట్టి అందరూ పాలాభిషేకం చేసినాం.
ఓకే, సంతోషంగా ఉన్నారైతే.
ఫుల్ సంతోషం, ఫుల్ హ్యాపీ.
ఓకే అన్న, పోలవరం ముంపు ప్రాంతాల్లో పోలవరం నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు ఇప్పుడు R&R package కింద నష్టపరిహారం అందజేస్తున్నారు. అందిందా?
అందిందండి.
ఎంత వచ్చింది?
6,36,000 R&R. అక్కడ ఇల్లు స్థలం వద్దనుకుంటే 3,85,000 వచ్చినాయి. మొత్తం 10,21,000 మాకు అందింది అమౌంట్.
ఓకే అన్న, అసలు మీరు డబ్బులు వస్తాయని ఊహించారా?
అసలు ఊహించలేదు, ఎవరు కూడా అసలు అనుకోలేదు డబ్బులు వస్తాయని. అసలు అనుకోకుండా హఠాత్తుగా డబ్బులు కొట్టేశారు.
ఓకే, సంక్రాంతికి ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
మా అందరికీ సంతోషం పడ్డాయి. చాలా సంతోషంగా ఉంది మాకు డబ్బులు కొట్టినందుకు.
ఏంది సంక్రాంతి పండుగ ముందే వచ్చేసిందా మీ ఇంట్లోకి?
అవునండి, వచ్చేసింది, ముందే వచ్చేసింది. అందుకే సంతోషంగా ఉంది. మా ఊరంతా కూడా డబ్బులతో కలకల్లాడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు పిల్లగాళ్ళ పెళ్లి చేయాలన్నా, ఎవరికన్నా ఏదన్నా చదువుకునే వాళ్ళకి డబ్బులు కావాలన్నా అందరికీ సంతోషంగా ఉంది మా అందరికీ కూడా.
ఓకే అన్న, 2019లో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను గనక ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా అదనంగా కొంత డబ్బును కలిపి R&R package కింద 1,50,000 ఇస్తా అన్నారు. ఇచ్చారా?
అసలు ఇవ్వలేదండి, మామూలుగా ఇచ్చారు. 36 36 ఇచ్చారు, ఏమి ఎక్స్ట్రా ఇవ్వలే కలిపి. అంతవరకు
అంటే ఇప్పుడు ఈ ప్రాంతాన్ని వరద ముంచేసినప్పుడు ఇక్కడ పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నారు జగన్మోహన్ రెడ్డి, ఏర్పాటు చేశారా?
ఏర్పాటు చేయలేదండి. మామూలుగా ఉన్న కాలనీలకి ఇక్కడ ఉన్న వాళ్ళని తరలించారు.
ఫస్ట్ చంద్రబాబు గారు కట్టారు కదా కాలనీ, మర్రిపాడు సైట్లో ఇల్లు ఉన్నాయండి. ముప్పులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ సైట్లోకి తరలించారు.
అంటే చంద్రబాబు గారు నిర్మించిన R&R కాలనీలోకి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు, అదే కాలనీకి తీసుకెళ్లారండి. వీళ్ళంటే ఏమి ఇలా ఎవరికి కూడా
ఓకే. ఏంటి మీరు ఎవరు ప్రశ్నించలేదా జగన్మోహన్ రెడ్డిని?
ప్రశ్నించడానికి ఇక్కడ ఎవరు ఉన్నారండి? అసలు ఎవరు రాలేదు, పట్టించుకునే
అధికారులు ఎవరు రాలేదా అసలు వరదలప్పుడు?
వచ్చారు కానీ చూసుకొని వెళ్ళిపోయారు, ఎవరిని మందలేలా చేయలేదు.
మరి అధికారులను మీరు ప్రశ్నించలేదా? ఏంటండి ఈరోజు మేము వరదల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది, మాకెందుకు, మాకు పునరావాస కాలనీలను ఏర్పాటు చేయదా?
అడిగామండి, అడిగితే అసలు ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకునే నాదుడే లేడు అప్పుడు.
ఏమన్నారు? ఓకే.
ఇంకా ఈ టీడీపీ వాళ్ళే ట్రాక్టర్ల మీద ఉల్లిపాయలు, కూరగాయలు, పాల ప్యాకెట్లు వీళ్ళందరికీ ఇచ్చారండి. ఆ గోదావరి వచ్చిన వాటర్ అందరికి కూడా.
ఇప్పుడు పోలవరం నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇచ్చారు, అందినయా?
అందినాయండి.
ఎంత వచ్చినాయి?
10,20,000 అండి.
ఓకే. ఇంతకుముందు భూముల కోసం డబ్బులు ఇచ్చారు, అయ్యి అందినయా?
అందినాయండి.
ఎంత వచ్చినాయి అయ్యి?
అవి 30 లక్షల దాకా వచ్చినాయండి మాకు.
ఓకే.
ఓకే.
ఇప్పుడు పండక్కి ముందు మీ అకౌంట్లో అనుకోకుండా డబ్బులు పడ్డాయి, సంతోషంగా ఉందా?
సంతోషం ఏంటండి, మామూలు సంతోషం కాదు, రికార్డు. బాబు గారు అంటేనే బ్రాండ్, బ్రాండ్ అంటేనే బాబు గారు.
ఓకే.
ఓకే. అసలు మాకు చిన్న సంతోషం కాదండి, ఎందుకంటే ఆయన వస్తే అసలు మామూలుగా ఉండదు. అయితే ఇంకొక చాలామందికి ఇంకా న్యాయం జరగాలండి, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, మోడీ గారిని, కూటమి ప్రభుత్వాన్ని.
ఓకే. అసలు మీకు 2019లో ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా అదనంగా ఇస్తాను, మొత్తంగా R&Rని 10,50,000 చేస్తానన్నారు, ఇచ్చారా మరి మీకు?
చూస్తాను, ఇవ్వలేదండి అసలు. అయ్యి ఇవ్వలేదండి మాకు. గత ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు మాకు. ఒకళ్ళకు ఇచ్చిన వాళ్ళకి కూడా ఒక కొన్ని పేర్లకి 6,30,000 పడ్డాయి అంతే, అవి ఏమి పెంచలేదు అసలు, ఇవ్వలేదు.
అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలేదా?
పట్టించుకోవటం అంటే ఇంకా మామూలుగా ఇచ్చిన కాడికి ఇవ్వటం అండి. ఆడ ఒక 10 ఇళ్ళు, ఆడ ఒక 20 ఇళ్ళు అట్లా కొట్టారు. కొట్టి కడమే మరి ఇక మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మేము బాగా జనవరితో మాట్లాడగలమా చెప్పండి? మాట్లాడలేం కదా. అప్పుడు అట్లా జరిగింది. మళ్ళీ ఆయన ప్రభుత్వం
అంటే మాయ మాటలు చెప్పి మిమ్మల్ని దగా చేశాడా ఆయన?
ఇక దగా మాయ మాట్లాడింది ఒక ఊపి చూడాలనుకోను, చూసాము, వేసాము, అని గెలిపించాము. ఏంటి
మరి గెలిపించారు, మీరు అనుకున్నది చేశారా?
ఏది చేయలేదు కదా, అందుకనే కదా మరి మళ్ళీ వెనక్కిపోయింది. అందుకని మరి చంద్రబాబు వచ్చినాక మళ్ళీ అందరికీ ప్యాకేజీ న్యాయం చేసిండు.
ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంతాల్లో రుద్రంకోట కూడా ఉంది. పోలవరం నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, మీకు అందిందా?
అందిందండి.
ఎంత వచ్చిందమ్మా?
6,35,000 అండి.
ఓకే, 6,35,000 వచ్చిందా? మీరు ఊహించారా?
మాకు సంతోషంగానే ఉంది. ఎవరు వచ్చినా కూడా ఏం చేయలేదండి. ఇస్తామన్నారు కానీ ఇయ్యలేదు. గుట్టల్లో ఎన్ని బాధపడి నేనైతే ఇక్కడ పడిపోయినా.
అయ్యో.
మరి ఆ రోజు అధికారులు కానీ లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదు మిమ్మల్ని?
ఏమీ లేదండి. నేను ఇక్కడికి వస్తే మాకు ఇంటికి రాయమంటే రాయలేదండి, రాయకుండా పోయారు. అక్కడ దాకా పోయినా కూడా రాయలేదు. మళ్ళీ వచ్చి ఇక్కడ పడ్డా.
అయ్యో, అంటే బురదలో పడినప్పటికీ మీ అధికారులు అయితే అసలు మీ
ఎంత లోతు బురదలో. రాయలేదు, అసలు రాయ ఒక్క పేరన్నా రాయమన్నా రాయలేదండి. ఊళ్ళో రాసుకొని పోయారు. మరి మాకేమీ లేదు కదా.
2019లో నేను ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఈ పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి R&R ప్యాకేజీని పెంచి 10,50,000 ఇస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు కదా, ఆ మాట నిలబెట్టుకున్నారా?
లేదండి, ఇయ్యలేదు, ఏమీ ఇయ్యలేదండి.
ఓకే.
ఆ గుట్ట మీద ఆ బియ్యాలు, ఆ మంచి నూనె, ఆ కందిపప్పు ఇవి ఇచ్చారు, పావు కేజీ పంచదార, ఇంతకు తప్ప మాకేమీ లేదండి.
ఓకే. ఏంటి మీరు అధికారులు నిలదీయలేదా, ఎందుకు ఇట్లేదు మాకని?
ఏం లేదు, ఒక్కళ్ళు మాట్లాడితే కుదురుద్దండి, మాకేం తెలుసండి.
అమ్మా, మీకు వరదలు వచ్చినప్పుడు మీరు ఉండడానికి పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు.
ఏమీ లేదండి. ఎన్ని బాధలు పడ్డాం గుట్ట మీద.
అయ్యో, మరి ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మీకు న్యాయం జరిగిందా?
న్యాయం జరిగింది. 50కి ఉందండి.
ఓకే.
50.
ఇప్పుడు సంక్రాంతి ముందు పండగ ఇంకొక 5 రోజులు ఉంది, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, సంతోషంగా ఉన్నారా?
సంతోషం అండి. మరి వీటి మీదే కదండి బతికేది.